విజయనగరం జిల్లా మెంటాడ మండలం రెల్లిగూడెం గ్రామంలో ఈ నెల పదహారవ తేదీన జరిగిన హత్య కేసు పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా గజపతినగరం పోలీస్ స్టేషన్లో డీఎస్పీ భవ్యారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు నిర్వహించారు. వృద్ధురాలు హత్య కేసులో నలుగురు నిందితులు లొంగిపోయినట్లు బొబ్బిలి డీఎస్పీ భవ్యారెడ్డి గురువారం సాయంత్రం గజపతినగరం పోలీస్ స్టేషన్ ఆవరణలో విలేకరులకు తెలిపారు. ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో ఈ నెల పదహారున రెల్లిగూడెం గ్రామానికి చెందిన రాళ్లపూడి అంకమ్మను అదే గ్రామానికి చెందిన దానాల రాము, దుర్గమ్మ, రాములమ్మ, పాల్తేటి రాములప్పుడులు హత్య చేశారని తెలిపారు. ఈ సందర్భంగా గజపతినగరం సిఐ జిఏవి రమణను అభినందించారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
నమస్కారం. సో ఇక sixteen three twenty twenty five Rallapudi Ankamma రెల్లిగూడెంకి సంబంధించిన సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ని అనుమానాస్పదంగా చనిపోవడం వల్ల మేము eighteen by twenty five crime నెంబర్లో కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత పిఎం కండక్ట్ చేశాక సో డాక్టర్ ఒపీనియన్లో ఏమొచ్చిందంటే ఆ, ఇది గొంతు పిసికి చంపినట్టు బోన్ అనేది ఫ్రాక్చర్ అయింది అని చెప్పి చెప్పారు. సో దీనివల్ల ఆ, దీని మీద మనకి ఎస్పీ సార్ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము సిఐ గజపతి నగరం మరియు ఎస్ఐ ఆంధ్ర ఆ, ఇద్దరు టీమ్స్ ఫామ్ చేసి గాలింపు చర్యలు చేపట్టారు. ఇవాళ లెవెన్ ఓ క్లాక్ నలుగురు దానాల రాము రాము దానాల దుర్గారావు, దానాల రాములమ్మ మరియు పాల్తేటి రామప్పుడు అలియాస్ బొడ్డు లొంగిపోవడం జరిగింది. ఇంకా వీళ్ళ మోటివ్ వచ్చేసరికి ఈ రాళ్ళపూడి అంకమ్మ అన్న ఆవిడ జనరల్గా ఆ, చుట్టుపక్కల ఉన్న విలేజెస్కి కొద్ది అమౌంట్ అనేది ఇస్తూ ఉంటుంది. ఈ దానాల రాముల రాములమ్మ అన్న ఆవిడ డబ్బు అడుగు అడిగింది, కానీ ఈవిడ తిరస్కరించడం వల్ల ఓ, కక్షపూర్వకంగా ప్లాన్ చేసి ఈ నలుగురు హత్య చేయడం జరిగింది. సో వీళ్ళ దగ్గర మనము రికవరీ అనేది ఒక వన్ ఫోర్త్ తులా ముక్కుపుడుగా రికవర్ చేశాము. అలానే ఏడు వందల నలభై రూపాయల క్యాష్ కూడా రికవర్ చేశాము.